నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం వాణిశ్రీ కలం పేరుతో ప్రసిద్ధి చెందిన ప్రముఖ రచయిత శ్రీ సిహెచ్ శివరాం ప్రసాద్ గారు రచించిన ఆలస్యం అమృతం అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ నవ్య వారపత్రికలో అక్టోబర్ పది రెండు వేల ఏడులో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఆలస్యం అమృతం విషం అని పెద్దలు ఎందుకన్నారో పాతకోట నరసింహారావు చెప్పిన సంగతి విన్న తర్వాత అర్థమైంది. వాడి పేరు పాతగా ఉన్న మనిషి మోడర్నే, సాఫ్ట్వేర్ ఇంజనీర్. నాకు హై స్కూల్లో క్లాస్మేట్. ఇంటర్లో విడిపోయాం. మళ్ళీ శంకర్ సొల్యూషన్స్ కంపెనీలో కలుసుకున్నాం. అప్పట్లో వాడు బుద్ధావతారం, బ్యాక్ బెంచీలో కూర్చునేవాడు, పాఠాలు చదవటంలో ముందుండేవాడు. అయితే ఏదో మొహమాటం, ముందు కూర్చుంటే మాస్టర్ ఏం అడుగుతాడో అని భయం, తెలిసింది చెప్పడానికి కూడా తడబడేవాడు. బ్యాక్ బెంచీలో నేను వాడి బెంచ్ మేట్ను. నా సంగతి వేరు, నాది అల్లరి బ్యాచ్. బుద్ధావతారంగాడు ఏం మారలేదని నేను ఈ సంవత్సరం సాహచర్యంలో కనిపెట్టేశాను. I love అమృతరా అని నా చెవుల్లో గుసగుసలాడాడు. ఎప్పటినుంచి అని ఆశ్చర్యంగా అడిగాను. అమ్మాయిలంటే ఆమడ దూరం పరిగెత్తే ఈ బుద్ధావతారంగాడు లవ్ చేయటం కూడానా? సిన్స్ వన్ ఇయర్ రా అన్నాడు సిగ్గుతో మెలికలు తిరిగిపోతూ. సంవత్సరం నుంచి ప్రేమిస్తున్నావా, మరి చెప్పావా అడిగాను. తల అడ్డంగా గంగిరెద్దులా ఊపాడు. నీకు చెప్తున్నా అన్నాడు. నాకు చెప్పడం ఏంట్రా నీ బొంద, అమృతను లవ్ చేస్తూ ఉంటే అమృతకు చెప్పాలి గాని అని చీవాట్లు వేశాను. I can't, నువ్వే చెప్పాలి అన్నాడు. ఏంటి, నువ్వు అమృతను ప్రేమిస్తూ ఉంటే నేను వెళ్ళి అమృత నిన్ను ఆ పిఎస్ రావుగాడు లవ్ చేస్తున్నాడు, నువ్వు వాడిని లవ్ చేయని చెప్పనా? నాన్సెన్స్, నీకంటికి నేను బ్రోకర్ గాడిలా కనిపిస్తున్నానా అని తిట్టాను. అది కాదురా, ఇంట్లో పెళ్ళి పెళ్ళి అని చంపుతున్నారు. ఎవరో తెలియని అమ్మాయిని చేసుకునే కంటే తెలిసిన అమృతను పెళ్లి చేసుకుంటే బాగుంటుంది కదా, నువ్వు పెళ్లి చెయ్యాలి అన్నాడు. ఒకే ఆఫీసులో పనిచేస్తున్న అమ్మాయితో I love you, నేను నిన్నే పెళ్లి చేసుకుంటాను అని చెప్పలేని వాడివి నువ్వెందుకు పనికొస్తావురా వేధవా? నువ్వు అసలు తెలుగు సినిమాలు చూస్తున్నావా? టెన్త్ క్లాస్ నుంచే లవ్ చేసుకునే సినిమాలు ఎన్ని రావటం లేదు, వాటిని చూసైనా బుద్ధి తెచ్చుకోరాదు? పెళ్ళికేం తొందర, పెళ్ళయ్యాక అన్నీ కష్టాలే కదా. కొన్నాళ్ళు ప్రేమించిన అమ్మాయితో సినిమాలు షికార్లు తిరుగుతూ అందరి మాదిరి డేటింగ్ చేయొచ్చుగా అన్నాను. సర్లేరా, అవన్నీ నా వల్ల కాదు. అమృత అంటే నాకు ఇష్టం, ఆ అమ్మాయి మంచిది, నాకు నచ్చింది, నువ్వు మాట్లాడి పెళ్లి చేయాలి అని తన సీట్లోకి వెళ్ళిపోయాడు పాత కోటగాడు. వాడి సంగతి తెలిసి వాడిని మార్చాలని ప్రయత్నించడం నాదే బుద్ధి తక్కువని గ్రహించి నేరుగా రంగంలోకి దిగిపోయాను. అమృత దగ్గరికి వెళ్ళి అమృత కంగ్రాట్స్ అన్నాను.
నేరుగా చెప్పకుండా అమృతను తికమక పెట్టాలని నా ఉద్దేశం. కంగ్రాట్స్ చెప్తే ఎందుకని అడుగుతుంది కదా, అప్పుడు పాత కోటగాడు నిన్ను లవ్ చేస్తున్నాడని చెప్పి వాడి గురించి గొప్పగా చెప్పాలని ఐడియా వేశాను. Thank you, మీకెవరు చెప్పారు, ఎలా తెలిసింది అని ఆశ్చర్యపోతూ అడిగింది అమృత. నేను బిత్తరపోయాను. అద్దం లేదు కానీ నా ముఖం పెనం మీద మాడిపోయిన పెసరట్టు అయిపోయి ఉంటుంది. నేను చెప్పిందేంటి, తను అన్నదేమిటో అర్థం కాక అయోమయంలో పడిపోయాను. ఒకవేళ పాత కోటగాడు నాకు చెప్పినట్టే వేరే ఇంకెవరికైనా అమృతను మేనేజ్ చేయమని దేబిరించుంటాడా? వాళ్ళు ఈ పాటికే అమృతకు విషయం చేరవేసి ఉంటారా అని అనుమానం వచ్చింది. ఏడవలేక నవ్వుతూ ఎలాగో తెలిసిందిలే అన్నాను. ఎంగేజ్మెంట్ తాజ్ కృష్ణాలో కార్డులు ప్రింట్ అవుతున్నాయి, మన వాళ్ళందరికీ అప్పుడే పార్టీ, ముందుగా ఏ పార్టీ ఇవ్వను అంది అమృత ముసిముసి నవ్వులు నవ్వుతూ. అప్పుడే ఎంగేజ్మెంటు కార్డులు ప్రింట్ అవటం దాకా వెళ్ళిందా? ఇందులో ఏదో తిరకాసుందని డౌట్ వచ్చింది. Something is wrong. లవ్వా అని ఒక రాయి విసిరాను. రాయి తగిలింది. లవ్వా పాడా, అరేంజ్డ్ మ్యారేజీనే. అతను ఇన్ఫోసిస్లో జాబ్ చేస్తున్నాడు, బెంగళూరు అంది అమృత. ఆలస్యం అమృతం విషమే, నాకు కాదు పాత కోటగాడికి. అమృతకు పెళ్లి కుదిరిన సంగతి తెలిసి వాడు కృంగి కృశించి నశించి పాపం కదా అనిపించింది. అవును, నాదో డౌట్, కార్డ్స్ ప్రింట్ అయ్యే వరకు ఎవరికి చెప్పకూడదనుకున్నాను, మీకెలా తెలిసింది అంది. అదే మరి మన టాలెంట్ అని వెర్రి నవ్వు ఒకటి నవ్వాను. తర్వాత పాత కోటగాడిని పట్టుకుని వాయించేశాను. ఏ రోజు పని ఆ రోజే చేయాలరా వేధవాయ్, ఏ పని వాయిదా వేయకూడదు. సరే, అమృతకి ఎలాగో పెళ్ళైపోతుంది, ఇంకెవరైనా నచ్చితే ముందుగా చెప్పాడు. ఆఫీసులో ఇంకా చాలామంది అమ్మాయిలు ఉన్నారు, డేటింగ్కు పిలిచేవారుంటే పలికేను నేను అని ఎదురు చూసేవాళ్ళు ఉంటారు. అంజలి, రమ్య, శ్రావణి, సుజ్జి, బుజ్జి అని నేను అంటూ ఉండగానే పాత కోటగాడు కోపంతోనో బాధతోనో ఏడుపుతోనో చరచరా వెళ్ళిపోయాడు. అమృత పెళ్లి గుంటూరులో. పెళ్లి కొడుకు తరపు వాళ్ళు పెళ్లి హైదరాబాదులో చేయమని అడిగితే అమృత తండ్రి సామర్లకోట రంగయ్య అడ్డం తిరిగాడు. పెళ్లి మా ఊళ్ళో చేస్తాం, చుట్టాలంతా ఇక్కడే ఉన్నారు, మీకంతగా పెళ్లి హైదరాబాద్లో జరగాలని ఉంటే అక్కడ ఖర్చులన్నీ మీవే, పెళ్లి సమయానికి మ్యారేజ్ హాల్కి వస్తాం అని ఢంకా బజాయించి చెప్పేశాడు. పెళ్లి కొడుకు తండ్రి పీనాసి పుల్లయ్య అనుకుంటాను వెనక్కి తగ్గాడు. సరే, మా స్టాఫ్ అంతా బస్సు ఒకటి మాట్లాడుకుని గుంటూరు వెళ్ళటానికి రెడీ అయ్యాం. అంతా వచ్చారు. పాత కోటగాడు అడ్రస్ లేడు, సెల్ ఫోన్ ఆఫ్ చేసింది. నాకు పరిస్థితి అర్థమైపోయింది. వాడు అమృత పెళ్లికి రాదలుచుకోలేదు.
తను ప్రేమించిన అమృత మెడలో ఎవడో కోన్ కిస్క గొట్టంగాడు తాళి కడుతూ ఉంటే చూసి తట్టుకోలేననుకున్నాడేమో. సినిమాల్లో అక్కినేనిలా తను అంత బరువైన త్యాగి పాత్ర పోషించలేనని డౌట్ పడ్డాడేమో. నేను మాత్రం వాణ్ణి వదలదలుచుకోలేదు. సంవత్సరం పాటు ప్రేమిస్తూ అమ్మాయికి I love you చెప్పడం చేతకని బడుద్దాయికి ఆమె పెళ్లి చూపించటమే శిక్ష అని నా విశ్వాసం. మేం బయలుదేరిన స్పెషల్ బస్సు వాడి ఇంటి ముందు ఆపించి బలవంతం చేసి బస్సు ఎక్కించాను. వాడి ఏడుపు మొహం చూసి క్రూరంగా నవ్వుకున్నా. మేము ముందుగానే అరేంజ్ చేసుకున్నట్లు సింహపురి హోటల్లో ఏసీ రూమ్స్లో దిగి స్నానాలు చేసి పెళ్లికి రెడీ అయ్యాం. పెళ్లి డోగిపర్తి సుబ్బారావు కళ్యాణ మంటపంలో. మా హోటల్కి దగ్గరే అని చెప్తే నడిచే బయలుదేరాం. పెళ్లి అర్ధరాత్రి పన్నెండు ముప్పై మూడు నిమిషాలకు. మేము ఎనిమిదింటికే మ్యారేజ్ హాల్ చేరుకున్నాము. పెళ్లి ఎప్పుడైనా డిన్నర్ సమయానికి చేయాలి కదా. పెళ్లి డిన్నర్లో నాన్ వెజ్ లేదని పెదవి విరిచి కొందరు కొలీగ్స్ దగ్గరలో ఉన్న బార్ అండ్ రెస్టారెంట్స్లకి బ్యాచ్ల వారీగా వెళ్ళిపోయారు. ఆంధ్ర పెళ్ళిళ్లలో నాన్ వెజ్ ఉండదురా బాబు, ఉండండర్రా నాయనలారా అని ముత్తుకుంటున్నా వినకుండా మందుబాబులు అదొక వంక పెట్టుకుని పోలోమంటూ పోయారు. రామేశ్వరం పోయినా శనీశ్వరం తప్పలేదన్నట్లు పెళ్లిలో కూడా మందేంటిరా, తాగి తూలుతూ ఉంటే ఏం బాగుంటుంది, ఆ తాగేదేదో హైదరాబాద్ పోయాక తాగి చావచ్చు కదా అంటే ఆ కక్కుర్తిగాళ్ళు వింటేనా? సరే పోయే వాళ్ళతో పోలేక మేము డిన్నర్ చేసి కుర్చీల్లో కూలబడ్డాం. టైం ఇంకా ఎనిమిదిన్నరే. అసలు కథ అప్పుడే మొదలైంది. బ్యాండ్ మేళాలు మోగుతూ ఉంటే పెళ్లి కొడుకు వచ్చాడని అర్థమైంది. గేటు దగ్గరే బ్యాండుతో పాటు అరుపులు కేకలు వినిపిస్తున్నాయి. ఏమిటో గొడవ అని అక్కడికి వెళ్ళాం. అమృత తండ్రి సామర్లకోట రంగయ్య మీద పెళ్లి కొడుకు తండ్రి అతగాడి బావట ఇద్దరు జాయింట్గా కేకలేస్తున్నారు. మీ వాళ్ళందరికీ హోటల్లో ఏసీ రూమ్లా, మాకు మున్సిపాలిటీ గెస్ట్ హౌస్లో డర్టీ రూమ్లా అని పెళ్లి కొడుకు బావ అరుస్తున్నాడు. కొందరు కేకలేస్తున్నారు, మరికొందరు సముదాయిస్తున్నారు. ఒక పూట సర్దుకోవటానికి ఏదైతే ఏంటట అని పెళ్లి కూతురు బంధువులు సణుక్కుంటున్నారు. నేనెవ్వరికి హోటల్లో రూములు ఇవ్వలేదు, వాళ్లే దిగారు అని సామర్లకోట మొత్తుకుంటున్నాడు. పెళ్లి హైదరాబాద్లో చేయమంటే గుంటూరులోనే అని పట్టుబట్టాడు. ఇక్కడ వేడి మంటెక్కుతోంది, పెళ్లి వారికి ఏసీ రూమ్ ఇవ్వాలన్న జ్ఞానం లేదా అని పెళ్లి కొడుకు అక్క గణాచారి మాదిరి గంతులేస్తోంది. అదన్నమాట అసలు సంగతి. కాసేపటికి ఆ గొడవ సద్దుమణిగింది. ఆకలేసిందేమో అంతా భోజనాల హాల్లోకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత పెళ్లి కొడుకు తండ్రి వీరంగం వేస్తున్నాడు. మా వాడికి ముష్టి మారుతీ కారా ఇచ్చేది అవసరం లేదు, కనీసం ఇండికా ఇవ్వాల్సిందే అంటున్నాడు. నేను కారు ఇస్తానన్నాను, కానీ ఇండికా అని చెప్పలేదు. పది లక్షలు కట్నం పుచ్చుకున్నారు, మీ ఇష్టం వచ్చింది కొనుక్కోండి అని సామర్లకోట రంగయ్య గట్టిగా అన్నాడు.
మళ్ళీ కేకలు, గందరగోళం. అటొక గుంపు, ఇటొక గుంపు. కొంచెం ముదిరితే ఇరుపక్షాల వాళ్ళు కొట్టుకుంటారేమోనని అనుమానం వచ్చింది. కథ అంతవరకు వచ్చేదేమో. పెళ్లి కూతురు అమృత రంగప్రవేశం చేసింది. నాన్న, పెళ్లికి ముందే ఇంత గందరగోళం చేస్తున్నారు, రకరకాల డిమాండ్స్ పెడుతున్నారు, పెళ్ళైన తర్వాత ఇంకెంత చేస్తారు, చూస్తే శాడిస్టుల్లా ఉన్నారు, నేను ఈ పెళ్లి చేసుకోను అంది. పెళ్లి కొడుకు తండ్రి ఇంకా రెచ్చిపోయాడు. పీటల మీద పెళ్ళాగిపోతే ఈ జన్మలో పెళ్లి కాదు, ఏమనుకుంటున్నావో, సంపాదిస్తున్నానని గర్వం కాబోలు నీకు అంటూ అమృత మీద ఎగిరాడు. పెళ్లి కాకపోయినా పర్వాలేదు, మీలాంటి శాడిస్టుల కుటుంబంతో సంబంధం వద్దే వద్దు అంది అమృత. టీవీలో లైవ్ షో చూస్తున్నట్టుగా ఉంది మాకు. ఈలోగా మా కొలీగ్స్ బారులో మందు కొట్టి వచ్చిన వాళ్ళు కథలోకి ప్రవేశించి అమృతను ఎక్కేశారు. సామర్లకోట రంగయ్య కూడా తెగించి, ఏమనుకుంటున్నారో, నేను తలుచుకుంటే మీరు గుంటూరు పొలిమేర దాటలేరు, చంపి ఇక్కడే పాతేస్తా అని తాండ్ర పాపారాయుడిలా తొడగొట్టి విరుచుకుపడ్డాడు. అరే, మన పాత గుంటూరోళ్ళని సంగడిగుంట బ్యాచ్ని పిలవండిరా, వీళ్ళంతు తేలుస్తాను అన్నాడు. పెళ్లి కుదిర్చిన మధ్యవర్తిని పట్టుకుని, నేనిచ్చిన కట్నం డబ్బు పది లక్షలు, పెళ్లి ఖర్చులు ఐదు లక్షలు వెంటనే ఇచ్చి కదలమను, లేకపోతే వాళ్లతో పాటు నిన్ను పాతేస్తాను అన్నాడు. మధ్యవర్తి బెంబేలెత్తి సామర్లకోట కాళ్ళు పట్టుకుని డబ్బిప్పించే పూచి నాది అని అక్కడి నుంచి పరుగు లంకించుకున్నాడు. పెళ్లి ఆగిపోయింది. బ్యాండు మేళాలు మోగబోయాయి. కారణం ఏదైనా పెళ్లి ఆగిపోతే పెళ్లి కూతురి పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుంది. కామెడీ సినిమా కాస్త ట్రాజడీ సినిమాలా మారిపోతుంది. పెళ్లి కూతురు తల్లి భోరున ఏడుస్తూ ఉంటే బంధువులు ఓదారుస్తున్నారు. అమృతకేమమ్మా చక్కని చొక్క సంపాదిస్తోంది, వీడి తాతలాంటి సంబంధం కుదురుతుంది అని అనునయ వాక్యాలు వల్లిస్తున్నారు. అమృత బిక్కమొహం వేసుకుని కూర్చుంది. సామర్లకోట రంగయ్య ముఖం గంభీరంగా మారిపోయింది. లోపల ఎంత బాధపడుతున్నాడో. నా పాత్ర ఏమిటో అర్థమైంది. పాత కోటగాడిని పక్కకు తీసుకువెళ్ళి చెప్పాను, ఒరేయ్ బడుద్దాయ్, నువ్వు ప్రేమిస్తున్న అమ్మాయి నీకు దక్కాలంటే ఇదే ఛాన్స్. వెళ్ళి అమృతను ఓదార్చు. ఇదే ముహూర్తానికి పెళ్లి చేసుకుంటానని చెప్పు. కష్టంలో ఉన్న ఆడది వెంటనే కరిగిపోతుంది, ఎంతో సంతోషిస్తుంది, ఇక నిన్ను దేవుడిలా నెత్తిన పెట్టుకుంటుంది అన్నాను. వాడు గాబరా పడిపోయాడు. నేనా అన్నాడు. వెధవ, నువ్వు కాకపోతే నేనా, నాకు ఆల్రెడీ పెళ్ళైపోయింది అన్నాను సీరియస్గా. వాడు కొంచెంసేపు ఆలోచించి, మా నాన్న ఏమంటాడోరా అని సందేహం వెలిబుచ్చాడు. నీ ఇష్టం, ఆలస్యం అమృతం విషం అని బెదిరించాను. ఇప్పటికిప్పుడు పెళ్లి చేసుకుంటానంటే మా నాన్న ఏమంటాడో, తర్వాత మరో ముహూర్తానికైతే బాగుంటుంది అన్నాడు. ఈ బ్యాక్ బెంచ్ కాడి బుద్ధి నాకు చిన్నప్పటి నుంచి తెలుసు కదా, వాడు చొరవ తీసుకోలేడు. పోనీ మీ నాన్నతో నేను మాట్లాడినా అన్నాను. వాడి ముఖం వికసించింది. సంతోషంతో సెల్ తీసి బటన్ నొక్కి రింగ్ అవుతుంది మాట్లాడు అని నా చేతిలో పెట్టాడు.
హలో, ఎవరు అన్నాడు వాళ్ళ డాడీ. నేను అంకుల్ గుంటూరు నుంచి మాట్లాడుతున్నాను అని మొదలుపెట్టి జరిగిందంతా చెప్పాను. అంకుల్, మరొక ముహూర్తం అయితే అంతా వేస్ట్ అవుతుంది, ఇదే ముహూర్తానికైతే బాగుంటుంది. ఆ తర్వాత ఏమవుతుందో, మనవాడు సంవత్సరం నుంచి అమృతను ప్రేమిస్తున్న సంగతి దాచి ఇంతవరకు తెచ్చాడు. ఇప్పుడైతే అమృత పెళ్లికి ఒప్పుకుంటుందని నా నమ్మకం. ఆ తర్వాత ఎలా ఉంటుందో ఆమె మానసిక పరిస్థితి, మీరేమంటారు అన్నాను. ఫోన్ వాడికివ్వు అన్నాడు అంకుల్. అంకుల్ నీతో మాట్లాడతారట అని ఫోను పాత కోటగాడికిచ్చాను. ఈ ముహూర్తానికి ఆ పిల్ల మెడలో తాళి కట్టు, ప్రతిదానికి తాత్సారం చేయటం నీకు అలవాటే. మేము రేపు ఇంటర్సిటీకి బయలుదేరొస్తాము. మీ అమ్మకు నేను నచ్చ చెప్తాను. తర్వాత ఇక్కడ రిసెప్షన్ ఏర్పాటు చేసి మన బంధువుల్ని పిలుద్దాం, మా గురించి ఆలోచించుకో అన్నాడాయన. అంకుల్ చెప్తున్న మాటలు నాకు వినిపిస్తూనే ఉన్నాయి. పాత కోటగాడు వాళ్ళ నాన్న ఎదుట ఉన్నట్టే భావించి గంగిరెద్దులా తల ఊపుతూ, సరే నాన్న, అట్లాగే నాన్న, నువ్వు చెప్పినట్టే చేస్తాను నాన్న అంటున్నాడు. ఇప్పుడు వాడి ముఖంలోకి వెలుగొచ్చింది అనటం కంటే పెళ్లి కాడ వచ్చిందనటం సబబుగా ఉంటుంది. వాడు ఆనందం పట్టలేక thank you రా, thank you very much అన్నాడు నన్ను అమాంతం కావలించుకుని. నాకు thanks చెప్పడం తర్వాత ముందు అమృతకు అసలు సంగతి చెప్పు అన్నాను కసురుకుని. వాడు ముద్దబ్బాయిలా అక్కడే నిల్చున్నాడు. వెళ్ళరా, వెళ్ళు, చెప్పు అమృత, దిగులు పడకు, ఇదే ముహూర్తానికి నిన్ను పెళ్లి చేసుకుంటాను అను అని చెప్పాను. వాడు కదిలితేనా, నువ్వు వెళ్ళి చెప్పరా నంగిగా అన్నాడు. నేను వెళ్ళి చెబితే చెప్పుతో కొట్టుద్ది, నాకు ఆల్రెడీ పెళ్ళైందన్న సంగతి అమృతకు తెలుసు అన్నాను. అది కాదురా నా సంగతి అంటున్నాడు. పెళ్ళి ఆగిపోయిందని పెళ్ళికొచ్చిన బంధువులు ఒక్కొక్కరే జారుకుంటున్నారు. ఇక నాకు తప్పేట్టు లేదు. పాత కోటగాడి చేయి పుచ్చుకుని బరబరా లాక్కెళ్ళి అమృత ఉన్న గదిలోకి తీసుకువెళ్ళాను. అమృత దిగులు కళ్లతోటి దీనంగా చూసింది మా వైపు. మేమేదో ఓదార్చడానికి వచ్చామని అనుకుంటున్నది. అమృత, దిగులు పడకు, ఇదిగో వీడు ఇదే ముహూర్తానికి నిన్ను పెళ్లి చేసుకుంటున్నాడు. ఈ బుద్ధావతారంగాడు సంవత్సరం నుంచి నిన్ను వన్ సైడ్ లవ్ చేస్తున్నాడు. ఈ విషయం నాకు తెలిసేసరికే నీ పెళ్లి ఫిక్స్ అయిపోయింది. సమయం వచ్చింది కాబట్టి ఇప్పుడు బయట పెట్టాల్సి వచ్చింది. ఏమంటావు అన్నాను. అమృత ఏమంటుంది? సిగ్గుల మొగ్గయింది. మేము అమృత దగ్గరకు వెళ్ళటం చూసిన మా కొలీగ్స్ అంతా మా వెనకే వచ్చి విషయమంతా విని పాత కోటగాడిని అమాంతం పైకెత్తి నెత్తినెక్కించుకుని గందరగోళం చేశారు. పాత కోటను సామర్లకోట అమాంతం కౌగిలించుకుని ఆనంద భాష్పాలు రాల్చాడు. వాతావరణం ఒక్కసారిగా ఉత్సాహభరితమైపోయింది. బ్యాండ్ మేళాలు మోగాయి. పురోహితుడు మంత్రాలు చదవటం మొదలుపెట్టాడు. పాత కోటగాడిని అమ్మలక్కలు పెళ్లి కొడుకుని చేశారు. బుద్ధుగాడు ఆనందంతో అమృత మెడలో తాళి కట్టేశాడు.
కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.